ఒక్క దేశంలో రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు ఉండకూడదని నినదించిన ధీశాలి పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. ఆ మహనీయుని అడుగుజాడల్లో యువత నడవాలని పిలుపునిచ్చారు. జన్సంఘ్ వ్యవస్థాపకులు పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ నూట తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని Development of Welfare Association of the Blind ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం దీన్ దయాల్ నగర్ గొల్లగూడ సూర్దాస్ భవన్లోని పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ విగ్రహానికి డ్వాప్ ప్రధాన కార్యదర్శి, ఏఐసిబి ఉపాధ్యక్షుడు, బీజేపీ నాయకుడు పొనుగోటి చొక్కారావు, దామోదర్రావు, వెంకటరెడ్డిలతో కలిసి బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ డ్వాప్ ఆధ్వర్యంలో దీన్ దయాల్ ఉపాధ్యాయ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం అందరికీ గర్వకారణమన్నారు. ఒకే దేశంలో రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు ఉండవద్దని ముందు చూపుతో ఆలోచించిన గొప్ప నాయకుడు దీన్ దయాల్ ఉపాధ్యాయ అని అన్నారు. దీన్ దయాల్ ఉపాధ్యాయ ఆశయ సాధన కోసం కృషి చేయాలన్నారు. బీజేపీ నాయకుడు డ్వాప్ ప్రధాన కార్యదర్శి పొనుగోటి చొక్కారావు మాట్లాడుతూ డ్వాప్ ఆధ్వర్యంలో అంధుల సమస్యలపై పోరాటం చేస్తూనే బీజేపీ కార్యకర్తగా పనిచేస్తానని, తాను బీజేపీలో చేరిన తర్వాత నిర్వహించిన మొదటి కార్యక్రమం ఇదేనని అన్నారు. ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ వెరవకుండా పోరాడిన గొప్ప నాయకుడు పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ అని, అందుకే అతను దేశం గర్వించే గొప్ప నాయకుడు అయ్యాడని అన్నారు. అక్టోబర్ ఒకటిన అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించే కార్యక్రమానికి దాతలు, ఇతరులు అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరారు.
శ్రీ పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ గారి జయంతిని సందర్భంగా ఈరోజు గతంలో ఉన్న ఇక్కడ బ్లైండ్ స్కూల్, ఇప్పుడు అరోరా కాలేజ్లో మరి వ్యవస్థాపకులు మన చుక్కారావు గారు చాలా గొప్పగా దీన్ దయాల్ గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం కూడా మనందరికీ చాలా సంతోషకరం, గర్వకరం. మరి దీన్ దయాల్ దీన్ దయాల్ గారి ఆశయాల మేరకు యువత అంతా కూడా మరి పనిచేయాలని చెప్పి, ఏక్ దేశమే, ఒక్క దేశంలో రెండు జెండాలు రెండు రాజ్యాంగాలు ఉండకూడదని చెప్పి వారు ఆ రోజు ఎంతో గొప్ప ఆలోచన గల మేధావి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. మరి వారి ఆశయాల కొరకు మన నల్గొండ జిల్లా ప్రజలు, భారతీయులందరూ కూడా పనిచేస్తారని ఆశిస్తూ మరి యొక్క కార్యక్రమానికి ఈరోజు నన్ను ఆహ్వానించిన చుక్కారావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నూట తొమ్మిదవ జయంతి జరుపుకుంటున్నాం పండిత్ దీన్ దయాళ్ జయంతి గారిది. అంతకుముందు మేము ఇక్కడ డెవలప్మెంట్ అండ్ వెరిఫికేషన్ ఆఫ్ నిర్వహించిన నల్గొండ అంధుల పాఠశాల డ్యాబ్ కలిసి నిర్వహించేది. కానీ ఇప్పుడు అట్లా కాదు. నన్ను పదిహేను రోజుల క్రితం నాగవర్షిత్రి గారు, మీకు అందరికీ తెలుసు, నల్గొండ ప్రజా ప్రజానికి తెలుసు, సమాజానికి తెలుసు. సరిగ్గా ఈ పదిహేనో రోజు అంతకంటే ముందు రోజు పదకొండో తారీఖు నాడు నన్ను బీజేపీలో చేర్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను ట్యాబ్ అనేది ఉంటుంది, మా అందులో హక్కుల కొరకు పోరాడుతుంది. కానీ ఇప్పుడు నన్ను బీజేపీ కార్యకర్తగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి మనం ఆనాడే దీన్ దయాల్జీ పేదరికం నుంచి వచ్చిండు, నెహ్రూలాగా ఆగర్భ శ్రీమంతుడు ఏం కాదు. చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయిండు, అమ్మమ్మ తాతను కోల్పోయిండు, తమ్ముని కోల్పోయిండు. అయినా సరే కష్టాలను పా కష్టాలను చుట్టుముట్టిన కష్టాలను ఎదిరించి ఈరోజు గొప్ప దేశభక్తుడైండు. నెహ్రూ గారికి మన ఇందిరాగాంధీ గారికి చాలా భయం ఉండే, ఇతడు ఎక్కువ కాలం బతుకుంటే ఇక మనం బతకనీయడని చెప్పేసి. ఇంకా కొంతకాలం ఉండి ఉంటే డెబ్బై ఏళ్ళ జనతా పార్టీ కాకుండా జనసంఘ అధికారానికి వచ్చేది. మనందరం కూడా వీలైనంత వరకు అందరం దేశభక్తిని ప్రోత్సహించాలి, రాష్ట్రభక్తిని ప్రోత్సహించాలి. వీలైనంత వరకు ఈ మేము కోరుకునేది అంటే అక్టోబర్ ఫస్ట్కు మాకు చేయూతనిచ్చిన అన్ వృద్ధులందరినీ, వృద్ధుల పిల్లల్ని అందులో అందులో దినోత్సవం జరుపుతున్నాం. హైదరాబాద్కు అందరు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.